నంద్యాల జిల్లా కేంద్రంలోని అనిల్ పురిటి మరియు చిన్నపిల్లల హాస్పిటల్ వైద్య నిపుణులు డాక్టర్ పి అనిల్ కుమార్ రెడ్డి బండి ఆత్మకూరులోని జ్యోతి హైస్కూల్ నందు ఆదివారం ఉచిత మెడికల్ క్యాంపు నిర్వహించారు. ఈ మెడికల్ క్యాంపులో చిన్న పిల్లలను పరీక్షించడం, ఉచితంగా మందులను అందజేయడం జరిగింది. బండి ఆత్మకూరుతో పాటు వివిధ గ్రామాల నుంచి పెద్ద సంఖ్యలో మెడికల్ క్యాంపులో పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ పి అనిల్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాలకు ప్రజలు మెడికల్ క్యాంపులో పాల్గొన్నందుకు సంతోషంగా ఉందన్నారు. క్యాంపులో చిన్నారులకు ఉచితంగా పరీక్షలు నిర్వహించి మందులు అందజేయడం జరిగిందన్నారు. భవిష్యత్తులో మరిన్ని క్యాంపుల ద్వారా ప్రజల ముంగిటకు వెళ్తామన్నారు.
నేను doctor Anil Kumar Reddy, pediatrician and neonatologist, Anil Children's Hospital, Nandyal. So ఇవాళ మనం బండాత్మకూర్ మండలంలో జ్యోతి హై స్కూల్లో ఉచిత మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. ఈ ఉచిత మెడికల్ క్యాంపులో చిన్నపిల్లలందరికీ వాళ్ళని పరీక్షించి వాళ్ళకి ఉచితంగా మందులు ఇవ్వడం కూడా జరుగుతుంది. సో ఈ కార్యక్రమం నాకు జరపడానికి సహకరించిన అందరి పెద్దలకి ధన్యవాదములు. ఇందులో ముఖ్యంగా మన హెడ్ మాస్టర్ గారు నవీన్ కుమార్ రెడ్డి గారు అండ్ పెద్దలు షరీఫ్ సార్ గారు, మధుసూదన్ రెడ్డి గారు అండ్ ఓంకారం దేవస్థానం చైర్మన్ చెన్నారెడ్డి గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ కార్యక్రమం నాకు సక్సెస్ఫుల్గా నిర్వహించడానికి నాకు సహకరించినందుకు. ఎక్కడున్నారు? చూపిస్తే ఏడొస్తుంది? ఆడొస్తుందా? మోషన్ పోయినావా ఇవాళ? మోషన్ ఏముంది? నొప్పి ఉంటుందా ఏమన్నా? దగ్గేముంది? ముక్కు కాడ ఉందా? వాంతులు అవుతున్నాయా? అవునా?
7 నెలలు.
ఈరోజు మన బండాత్మకూరు గ్రామానికి డాక్టర్ గారు అనిల్ కుమార్ రెడ్డి గారు వచ్చేసి ఈరోజు ఉచిత క్యాంపు నిర్వహిస్తున్నారు. దీనిలో భాగంగా పిల్లలకు వైద్యం అందించి ఉచిత మందులు అన్నీ ఉచితంగా ఇచ్చి వాళ్ళు చూడడానికి ఈరోజు వచ్చారు సార్ గారు. అతను కూడా మా మండలం కరమటూరు గ్రామమైన మాధవరెడ్డి గారి కుమారుడు అనిల్ కుమార్ రెడ్డి గారు మా మండలంలో మా మనిషి అయినందుకు మేము చాలా సంతోషంగా పడుతున్నాం. ఇలాగే ఎంతోమందికి ఉచిత సేవలు అందించి మంచి పేరు తెచ్చుకోవాలని అనిల్ కుమార్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం.
పుల్కాలు తింటున్నాడా?
బండి ఆత్మకూరు మండల ప్రజలందరికీ తెలియజేయడం అనగా, ఈరోజు అనిల్ కుమార్ రెడ్డి గారు బండి ఆత్మకూరునందు ఫ్రీ అంటే ఉచిత మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది.
సున్నం నాకుతున్నాడా ఏమన్నా? వీళ్ళకు పెరుగు ఏజ్ కదా ఇది, గ్రోయింగ్ పెయిన్స్ అంటారు.
జ్యోతి హై స్కూల్ సహకరించినారు.
మెయిన్గా రాత్రిపూట వస్తుంటాయి ఆ పెయిన్స్, అర్థమైందా?
కావున మండల టీడీపీ నాయకులు మరియు మండల పెద్దలు అందరూ కూడా ఈ కార్యక్రమం సహకరించినారు.
రాత్రిపూట చెప్తుంటారు కదా అది నార్మలే, ఏం కాదు. కొంచెం కాళ్ళ గసకడం కానీ మందు రాస్తారు దానికి.
కాబట్టి అనిల్ కుమార్ సార్ గారు జ్యోతి హై స్కూల్ నందు అంటే 0 అంటే పుట్టిన పిల్లల కాడ నుంచి 15 వేల సంవత్సరాల వరకు అన్ని జబ్బులకు సార్ గారు వైద్యం చేస్తారు.
ఎక్కువ నొప్పి ఉన్నప్పుడు ఆ మందు పడిపోతుంది. భోజనం చేస్తాను, ఆకలి తక్కువ ఉంటుంది. అంటే వీళ్ళు బరువు బాగానే ఉన్నారు.
అంటే అనారోగ్యంతో ఉన్న వాళ్ళకు ఫ్రీ మెడికల్తో పాటు అంటే మందులు కూడా వాళ్ళు ఫ్రీగా ఇస్తారని అన్నారు.
4 ఏళ్ళకి దగ్గర తప్పు రాశారు హెల్త్. మళ్ళీ ఒకసారి చెక్ చేయించుకోవాలి. తక్కువ వెయిట్ రాశారు, బాగానే ఉన్నాడు వాడు. సో ఇబ్బంది ఏం లేదు.
ఈ క్యాంపు జయప్రదం చేస్తున్నందుకు అందరికీ మండల ప్రజలకు మరియు వచ్చిన నాయకులకు అందరికీ కూడా మెయిన్ ఓంకార దేవస్థానం చైర్మన్ గారు కూడా ఈ మెడికల్ క్యాంపులో పాల్గొన్నారు.
అదే అదే ఏంటంటే వీళ్ళు భోజనం చేసే ముందు ఏదో ఒకటి తింటా ఉంటారు కదా, సో అది కడుపులో పోయినాక ఆకలి కాబట్టి భోజనం చేసే 2-3 గంటల ముందు ఏం తినిపించకండి, వాళ్ళే వచ్చి అడుగుతారు ముందు పెట్టమని.
కాబట్టి వారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నారు. అందరూ ఈ కార్యక్రమంలో ముఖ్యంగా అనిల్ కుమార్ సార్ గారికి మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నారు.
ఓకేనా?
ఎందుకంటే ఈ కార్యక్రమం చిన్నపిల్లలకు ఫస్ట్ బండి ఆత్మకూరులో నిర్వహించినాం కాబట్టి అందరూ పాల్గొని ఈ కార్యక్రమం చేపించాల్సి కోరుతున్నాం.
ఏదో ఒకటి తింటా ఉంటారు. ఆకలి లేకుండా ఒక్కొక్కసారి ఆకలి ఉంటుంది. వాడు ఏదో ఒకటి చిన్న చిన్నగా తింటుంటాడు కడుపులో.